ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఆవిర్భవించి 50 ఏళ్ళు అవుతుంది. ఈ 50 ఏళ్ల కాలంలో PDSU విద్యార్థి ఉద్యమాలకు ఒక పుట్టినిల్లుగా, విద్యార్థుల యొక్క గొంతుగా, విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం, అదేవిధంగా ఈ సమాజంలో సమసమాజం రావాలని, శాస్త్రీయ విద్య కావాలని, నూతన ప్రజాస్వామిక విప్లవం రావాలని ఒక ఉన్నతమైన ఆశయాలతో పనిచేస్తున్న విద్యార్థి సంఘం PDSU విద్యార్థి సంఘం. ఈ 50 ఏళ్ల ఉద్యమ చరిత్రలో PDSU బిగిపిడికిరి జెండా కోసం ఎంతోమంది అమరవీరులు తమ ప్రాణాన్ని ఇచ్చారు. దానిలో మొదటి వరుసలో జార్జిరెడ్డి, జంపాల చంద్రశేఖర ప్రసాద్, శ్రీపాద శ్రీహరి, కోలాశంకర్, ఇదే వరంగల్ గడ్డ మీద ఉన్నటువంటి ఈ వరంగల్ గడ్డ బిడ్డ అయినటువంటి చేరాల లాంటి ఎందరో అమరవీరులు ఈ బిగిపిడికిలి జెండా కోసం తమ ప్రాణాలని తృణప్రాయంగా అర్పించారు. అదేవిధంగా ఈరోజు దేశంలో చూసుకున్నా, అంతర్జాతీయంగా చూసుకున్నా, ఈరోజు ఒకవైపు మతోన్మాదం, యుద్ధోన్మాదం, ప్రజల మధ్య ఇంకా అంతరాలు పెరిగిపోతున్న ఈ ప్రస్తుత తరుణంలో మొన్ననే రెండు PDSU విద్యా సంఘాలు రెండు కలిసి ఒక నూతన ఉద్దేశంతోనే ఒకటే సంఘంగా ఏర్పడిన ఒక చారిత్రాత్మక ఒక సందర్భంలో PDSU 23వ రాష్ట్ర మహాసభల్ని వరంగల్ జిల్లా కాకతీయ యూనివర్సిటీ కేంద్రంగా మేము డిసెంబర్ 10, 11, 12వ తేదీలో జరపబోతా ఉన్నాం. ఈ రాష్ట్ర మహాసభల జయప్రదం కోసం ప్రతి ఒక్కరూ ఆర్థికంగా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్ర మహాసభలకు దేశంలో ఉన్నటువంటి పలు రాష్ట్రాల నుంచి విద్యార్థి ప్రతినిధులు హాజరవుతారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 500 మంది విద్యార్థులు ఈ మహాసభకు హాజరవుతారు. మొదటి రోజు 10వ తారీఖు రోజు, డిసెంబర్ 10వ తారీఖు రోజు వేలాది మంది విద్యార్థులతోని ర్యాలీ, బహిరంగ సభ ఉంటుంది. కాబట్టి ఈ మహాసభలో విద్యారంగంలో వస్తున్నటువంటి మార్పులు, విద్యా, వైద్యం, ఉపాధి రంగాలు ఇంకా పేదవారికి అందించేందుకు ఇంకా ఉద్యమాలు ఎట్లా నిర్వహించాలని చెప్పేసి మేమందరం కూడా చర్చించి ఉద్యమ కార్యాచరణ తీసుకోవడం కోసం ఉపయోగపడుద్ది. కాబట్టి ఈ మహాసభలు జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.